హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
October పది రెండు వేల ఇరవై ఐదు నాటి Telugu Panchangam ప్రకారం తిథి, నక్షత్రం, యోగం, కరణం వివరాలు తెలుసుకోండి. ఈ రోజు Amrita Kalam, Durmuhurtham, Rahu కాలం, Yamagandam వంటి ముఖ్య సమయాలను పరిశీలించి మీ దైనందిన కార్యక్రమాలను ప్రణాళిక చేసుకోండి. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు శుభ సమయాలను ఉపయోగించుకోండి. పంచాంగం ప్రకారం పంచాంగంలో ఐదు ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిదివారం, నక్షత్రం, కరణం, యోగం, భవ తదితర కరణాలు పదకొండు ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు.